Audio Jungle.
Hi friends, welcome to our channel Kollamarket YouTube ఛానల్కి స్వాగతం అండి. అలాగే మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ చూపిస్తున్న ఫామ్లో ఉన్న కోడి పిల్లలు మనమేనండి. ఇవి మనం ఒకళ్ళ దగ్గర హనుమాన్ ఫార్మ్స్ నుంచి అయితే మనం తీసుకుంటాం జరిగింది. 1 మంత్ చిక్స్ అయితే తీసుకుంటాం జరిగింది. అప్పుడే మనం తీసుకున్న 1 మంత్ అబౌవ్ దాటేసింది. అలాగే మన ఫామ్లో ఇదివరకు అయితే మనకు కోళ్ళు ఉండేవి, కానీ అవి ఫామ్లో కొంచెం చిన్న చిన్న కంప్లైంట్లు వచ్చి కోళ్ళు అయితే చనిపోయాయండి చాలా వరకు. అప్పటి వరకు అయితే ఒక 80,000 అయితే మనకు ఫామ్ అయితే లాస్ వచ్చిందండి. ఫామ్ లాస్ వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ అయితే ఫామ్లో ఉన్న మిగతా కోళ్ళు కూడా ఇచ్చేసాను, వేరే వాళ్ళు బయటకు అమ్మేసాను. ఒక 1 ఇయర్ నుంచి మనం అయితే ఫామ్ని అయితే మెయింటైన్ చేయలేదు. మళ్ళీ రీసెంట్గా 1 మంత్ నుంచి ఫామ్ని అయితే మళ్ళీ ఒక 4 చిక్స్ని అయితే కొన్నాను, కోడి పిల్లల్ని. ఇవి మైలా పిల్లలు కొని మన ఫామ్లో అయితే వేసానండి. అలాగే వీటికి డైలీ రొటీన్ ఫుడ్ వచ్చేసి మామూలుగా రాగులు, సజ్జలు, ధాన్యంతో పాటు కాకుండా మనం ఒక మంచి లార్వాని అయితే ఇస్తున్నామండి వీటికి. మంచి ప్రోటీన్ ఫుడ్, ఎందుకంటే మొత్తం అన్ని మేతలు ఉండాలి. అలాగే మంచి లార్వా కూడా ఉంటాయి కనుక కోళ్ళు అయితే మంచి గ్రోత్ వస్తాయి. అలాగే ఇవి మనం తెచ్చి 1 మంత్ అవుతుంది. 1 మంత్ కింద చూస్తే కనుక ఈ కోడి పిల్లలు చాలా చిన్నగా ఉండేవి. కానీ 1 మంత్లో మనం ఇచ్చిన లార్వా అయితే ఈ యొక్క ప్రోటీన్ గడ్డి గట్రా తినడం వల్ల కోళ్ళు అయితే మంచి గ్రోత్ అయితే వచ్చినాయండి. ఈ లార్వాని అయితే మనం సొంతంగా కూడా కొంచెం మనం ఇంటి దగ్గర ఉన్న పేడ గట్రా తీసుకొచ్చి ఒక పక్కన వేస్తే అందులో వచ్చి ఈగలు వాళ్తాయండి. ఈగలు వాలి మంచి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టి అవి హ్యాచ్ అయ్యి మళ్ళీ మనకి ఆ కోడికి మంచి మేత కింద లార్వా అయితే తయారవుతుంది. ఇవి నేను తీసుకొచ్చినవి అయితే బిఎస్ఎఫ్ లార్వా తీసుకున్నానండి. ఒక 10 గ్రామ్స్ అయితే ఎగ్స్ తీసుకున్నాను వేరే వాళ్ళ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర. మంచి ఇవి హ్యాచ్ అయితే ఏంటంటే మంచి పిల్లలు అయితే వచ్చినాయి. ఇప్పుడున్న ఈ లార్వా వచ్చేసి ఒక 20 కేజెస్ ఉంటుందండి. ఇంకా మ్యాక్సిమము ఇట్లా ఇంకా మంచి ఫీడ్ ఇస్తే కనుక ఒక 35,000 35 కేజీస్ దాకా వెళ్తుంది లార్వా అయితే. అలాగే ఫామ్లో మంచి గడ్డి కట్ట మొలిచింది, కోడి పిల్లలు తింటానికి చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ పైప్ అయితే ఒకటి కొట్టించాను 6,000 పెట్టించి. ఇంకా వాటర్ ఫెసిలిటీ అయితే సూపరు, ఎందుకంటే ఇక్కడ అరటి మొక్కలు మొత్తాన్ని వేసాను. ఎందుకంటే ఫామ్ అంటే ఎక్కువ కోళ్ళు మేపినా కూడా మంచి గ్రోత్ అయితే ఉండదు. ఫామ్లో మనం తీసే 3 సెంట్ల స్థలంలో ఒక 10 కోళ్ళ కన్నా ఎక్కువ పెంచితే కనుక కోడికైతే ఏదో కోళ్ళకి మంచి ఆహారం అయితే అందదండి. ఎక్కువ కోళ్ళు ఉన్న గట్టికి అతివృష్టి అనావృష్టి అంటారు. అంటే ఎక్కువ ఉన్న గట్టికి అందులో కోళ్ళకి తెగుళ్ళు తప్పించి ఏమి ఉండవు. తక్కువ చిన్న ప్లేస్లోనే ఎక్కువ తక్కువగానే కోళ్ళు పెంచండి. ఎవరు పెంచినా గట్టికి ఎక్కువగా పెంచొద్దు. పెంచే వాటికి ఎందుకంటే మళ్ళీ ఏమైనా అయిన కాడి నుంచి అట్లా నష్టపోయినా మీరు అందరూ బాధపడతారు.
ఓకే, thank you friends. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.